పేరిట అందరి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తాం. దయించి ప్రతి ఒక్కరం దేవుని సువార్తను ప్రకటిద్దాం. దేవుని నామానికి మహిమ కలిగేటట్టుగా అనేక ఆత్మలు రక్షించే విధంగా ప్రతి ఒక్కరం బాధ్యత కలిగి ఉండి దేవుని సువార్తను ప్రకటిద్దాం. ఎవరు మీది? ఊరేనా?
ఈ ఊరు పక్కన.
దేవుడు మాటలు చదువుకోండి. యేసుక్రీస్తు వారి గురించి, దేవుడు గొప్ప దేవుడు మన యేసుక్రీస్తు వారి గురించి, దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు.
యేసయ్య.
ప్రభువుని నమ్ముకోవడంలో మనకున్న శాపాలు పాపాలన్నీ పోతాయి.
అంతేనా?
నమ్ముకోండి అన్న ప్రభువునా.
మావాలి.
భయ భయ యేసుకా వర్డ్స్, యేసుకా యేసు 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 జీసస్ భగవాన్ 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 పత్రం దేవుడి పత్రం. యేసు ప్రభు గురించి చదువుకోండి. దేవుడు గొప్ప దేవుడు మన కోసం ప్రాణం పెట్టి తిరిగి లేచారు. నమ్ముకోండి ప్రభువుని.